ఓకే,
మధ్యలో గాడ్ వస్తుంది.
స్టార్ట్.
జై గురుదత్త అండి అందరికీ, యూట్యూబ్ ప్రేక్షకులందరికీ జై గురుదేవదత్త. ఈరోజు లండన్లో లక్ష్మి గారిని కలవడానికి వచ్చాను. ఆమె ఎవరు అనుకుంటున్నా, నిజంగా లండన్లో కూడా దత్తబిడ్డలు ఉన్నారండి. మరి ఆమె మన యూట్యూబ్లో మన సిద్ధమంగళ స్తోత్రం గురించి చూసి ఆవిడ దాన్ని పాడటం ఎలాగా నేర్చుకొని చక్కగా సిద్ధమంగళ స్తోత్రం అత్యంత అద్భుతంగా పాడుతూ, అలాగే నా నెంబర్ దొరికితే దాంతో నాకు అంటే ఆన్లైన్ క్లాస్ అంటున్నాం కదా ఏంటి అని చెప్పేసి ఆ క్లాస్లో జాయిన్ అయ్యి రోజు మన అద్భుతంగా సత్సంగాన్ని వింటూ గురుచరిత్రని, దత్తస్తవాన్ని, సిద్ధమంగళ స్తోత్రాన్ని ఆవిడ మన గ్రూప్లో చేరి లండన్లో ఉన్నా కూడా ఆవిడ మన సంస్కృతి దేన్ని మర్చిపోలేదు. నిజంగా నేను అందుకోసమే స్వామి నన్ను ఇక్కడ తీసుకొచ్చారేమో అనిపించింది. ఆమెను చూస్తే అనిపించింది, ఎంత దత్తభక్తి అలాగే సాయి భక్తి ఇలాగా డివోషనల్గా చాలా గొప్ప స్థితిలో ఉండే లక్ష్మీ గారిని కలవడం నిజంగా నా అదృష్టంగా భావిస్తాను. అయితే ఆమె మాటల్లో మన గ్రూప్ గురించి అలాగే మన సత్సంగాల గురించి తనేమనుకుంటుందో తన మాటల్లోనే విందాం. నమస్తే మా లక్ష్మి గారు, మిమ్మల్ని కలవడం నిజంగా చాలా హ్యాపీగా ఉంది నాకు.
నమస్తే అమ్మ. నాకు సంతోషం చాలా. ఎందుకంటే నేను వింటూ అంటే ఈ మధ్య నేను స్టార్ట్ చేశాను అది వినడం. నాకు అప్పుడు ఇంకా నేర్చుకుంటూ ఉంటుంటే బాగుంటది అని స్టార్ట్ చేశాను. అనుకోకుండా నేను యూట్యూబ్లో మీ వీడియోస్ చూసి అలా చూస్తూ చూస్తూ కొన్ని నేర్చుకున్నాను. తర్వాత మళ్ళీ సిద్ధ దత్తస్తవం కూడా నాకు ఫస్ట్ లో తెలియదు ఇంతవరకు.
మంగళ
మీ గ్రూప్ లో నేను మీరు నెంబర్ పెట్టాక సారీ నెంబర్ మీరు నెంబర్ ఇచ్చాక నేను నన్ను యాడ్ చేయమని మీకు మెసేజ్ పెడితే మీరు వెంటనే రిప్లై చేశారమ్మా, thank you దానికి.
మీ గ్రూప్ కాదు, మన గ్రూప్ ఇప్పుడు.
కానీ ప్రతిరోజు నేను అది వింటూ దత్తస్తవం కానీ గ్రూప్ లో మీరు చెప్పే గురు చరిత్ర పారాయణ ప్రతిదీ చాలా అద్భుతంగా అందరు ప్రతి ఒక్కరు పాడడం కానీ దాని గురించి మీరు చెప్పే వివరణ, సార్ చెప్పే వివరణ చాలా అద్భుతంగా ఉంటుంది. ఒక్కొక్కసారి నాకు మీరు చెప్తూ ఉంటే ఆ చరిత్ర గురించి బాబాది అవన్నీ ఏడుపు కూడా వస్తూ ఉంటది ఒక్కొక్కసారి. కానీ చాలా అద్భుతంగా ఉందమ్మా.
చాలా మంది నిజంగా విని చాలా ఆనందంగా తరిస్తున్నారమ్మా లక్ష్మి గారు. అలా నిజంగానే మీరు ఆ సిద్ధమంగళ స్తోత్రాన్ని, నా కోరిక నిజంగా ఇప్పుడు ఇట్లా తీరింది అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే సిద్ధమంగళ స్తోత్రాన్ని దేశ విదేశాలందరూ చదువుతున్నారు, కానీ ఇది ఇంకా యూట్యూబ్ ద్వారా అందరికీ అందాలనేది నిజంగా నా సంకల్పం నాన్న. కాబట్టి అందరికీ అందింది అనడానికి ఫస్ట్ మీరే అనమాట మాకు.
ఓకే.
కాబట్టి నాకైతే చాలా ఆనందంగా ఉంది. రోజు నాకు లండన్ అని తెలియదు, మీరు లక్ష్మి గారు అంటే మామూలు చాలా మంది వింటున్నారు కదా అని అలా అనుకునేదాన్ని. మీరు ఈ రోజు ఎక్కడ ఉంటారు అంటే లండన్లో ఉంటాను మెసేజ్ పెట్టడం, నేను ఇక ఈ రోజు ఇక్కడికి రావడం, మిమ్మల్ని కలవడం చాలా ఆనందంగా ఉంది నాన్న.
అయితే దత్తస్తవాన్ని, సిద్ధమంగళ స్తోత్రాన్ని మీ నోటి ద్వారా మన వాళ్ళకందరికీ అందించాలా అని చెప్పి నాకైతే ఇక్కడికి వచ్చాక అనిపించింది. యాక్చువల్లీ నేను యూట్యూబ్ చేయాలని కూడా అనుకోలేదు, కానీ మిమ్మల్ని చూసిన తర్వాత నిజంగా నాకు చాలా, మిమ్మల్ని చూస్తే మాత్రం హార్ట్ఫుల్గా మిమ్మల్ని ఇలా హక్ చేసుకోవాలా అనిపించింది.
మీరు రావడమే నాకు ఒక అదృష్టం లాగా. నేను
ఎందుకంటేనమ్మా నిజంగా అసలు భక్తి అనేది మరుగుపడిపోతుంది. అంటే ఇట్లా విదేశాల్లోకి వచ్చి వాళ్ళు చాలా ఇదైపోతున్నారు. అంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళకి పాపం పనులు ఒత్తిడి మూలాన, ఆఫీస్ పని ఒత్తిడి మూలాన అసలు భక్తి వాళ్ళకి లోపలున్నా కూడా పాపం చేసుకోలేకపోతున్నారు. కానీ మీరు ఇద్దరు పిల్లలతో హస్బెండ్ ఆఫీస్ పంపించి మీరు గ్రూప్లో ఇలా వింటూ ఇంత హ్యాపీగా ఎట్లా ఉండగలుగుతున్నారు అసలు? నిజంగా నాకు కావాలి మా. ఎందుకంటే మన ఇండియాలో అయితే భక్తి ఉంది, దాన్ని చాలా మంది ఇక్కడ నాకు ఉన్నారు, లండన్లో కూడా దొరికారండి ఆ భక్తి పరులు చాలా ఉన్నారు. ఎందుకంటే గుడికి, సాయిబాబా గుడికి వెళ్ళాను, చాలా మంది మన తెలుగు వాళ్ళు కూడా కలిశారు, చాలా మంచిగా అనిపించింది. కానీ ఇంత భక్తిగా నాకు మన ఇండియాని వదిలేస్తే మర్చిపోతారేమో భక్తి అనుకునేదాన్ని, కానీ లేదు, ఇక్కడే ఎక్కువ ఉంది, దేశ విదేశాల్లో ఇక్కడే ఉంది నాకు అనిపించింది. ప్రస్తుతం మీలాంటి నిజంగా ఒక మహాత్మురాలతో నేను ఈరోజు ఇంటర్వ్యూ తీసుకుంటున్నాను మా, చాలా ఆనందం అనిపించింది. అసలు మీకు భక్తి ఎప్పటి నుంచి ఉంది లక్ష్మీ తల్లి?
నాకు చిన్నప్పటి నుండే మా అమ్మ చాలా చేస్తారు పూజలు, అలా మా అక్కయ్య కూడా చాలా ఎక్కువ చేస్తారు.
ఎందుకు మీరు ఎక్కడ ఉంటారు చెప్పలేదు నాకు.
మాది హైదరాబాద్.
ఓకే.
జాబ్ పరంగా ఇక్కడికి వచ్చాము. నాకు మళ్ళీ పెళ్ళయ్యాక మా వారి సపోర్ట్ కూడా చాలా ఉంటది కాబట్టి ఇంకా ఏమీ లేదు. తన వల్ల నేను ఇంకా పూజలు అన్నీ చేసుకోవడానికి నాకు అదొక పెద్ద యూజ్ అవుతుంది.
రోజు బాగా పూజలు చేసుకుంటారు,
వీలైనప్పుడు ఇంకా కొన్నిసార్లు
లలిత చదువుతారు, మనది పనులు చదువుతారు కదా, ఇవన్నీ చదువుతారు కదా.
ఇప్పుడు చదువు.
ఎందుకంటే నాకు ఈ బుక్ దొరికింది, అందుకని నేను అనిపించింది ఒక యోగి ఆత్మకథ ఇవన్నీ చదువుతుందండి. అంటే ఒక యోగి ఆత్మకథ ఎప్పుడైతే ఆ బుక్ ఇంట్లో ఉందో అప్పుడే ఇంట్లోకి రాగానే తెలిసిపోతుంది ఆ ఇంట్లో వైబ్రేషన్స్ కానీ, ఆ ఇంట్లో ఎలాంటి వాతావరణం ఉంది అని గడప రాగానే తెలిసిపోతుంది నాన్న. ఎందుకంటే మనకు అర్థమైపోతుంది వాళ్ళ డివోషనల్గా ఉండారు, ఒక యోగి అంటే ధ్యానంలో ఉన్నారు, అలాగే భక్తిలో ఉన్నారు, ఇవన్నీ కూడా మిమ్మల్ని చూడగానే అర్థమైపోతుంది. ఈ బుక్ చూడగానే అనుకున్నాను, అబ్బో ఈమె మామూలు భక్తురాలు కాదు అని అనిపించింది నాన్న నాకు. ఇది చాలా సంతోషం నాన్న. ఒకసారి మన వాళ్ళ కోసం సిద్ధమంగళ స్తోత్రాన్ని చదువు. ఎందుకంటే మనకి అక్కడ నాకు ఎంత బాధేస్తుందంటే చూడండి ఎంత ప్రేమ ఆవిడికి. సిద్ధమంగళ కార్డు ఇక్కడ దొరకదు కదా, మరి ఇలా రాసుకొని ఆ తల్లి చదువుతుందండి. ఇది మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మీకు అంత కార్డులు ఇచ్చి మీకు అన్ని నేను చాలా ఇది చేస్తాను అక్కడ మన ఇండియాలో కార్డులంతా నేనే కొట్టించి అలా చేస్తే కూడా అయ్యో ఆ కార్డులు ఎక్కడైనా ఇక్కడ పడేస్తుంటారు కొంతమంది, అందరు కాదు.
కానీ ఈ లక్ష్మి గారిని చూసి ఏం నేర్చుకున్నా అంటే ఆవిడ పెన్ను తీసుకొని ఆ సిద్ధమంగళం రాసుకొని ఆవిడ రోజు చదువుకుంటుందండి. అంటే కొంచెం దాన్ని బట్టి పట్టడానికి కొంత టైం పడుతుంది కదా, కానీ అప్పటిదాకా రోజు అలా చూసి రాసుకుందంట పాపం. అలాగే గురు చరిత్ర కూడా కొన్ని పేజీలు రాసుకుందండి. నాకు భలే ఆనందం. ఎందుకంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే గురు చరిత్ర అంటే ఎంత భక్తి చూడండి. ఇలా పేపర్లంతా రాసుకుందమ్మా, నాకు చాలా ఆనందం అనిపించింది. అందుకే లేదు మిమ్మల్ని ఖచ్చితంగా నేను యూట్యూబ్లో చూపించాలని చెప్పేసి ఈ విధంగా చేస్తున్నాను బంగారు తల్లి. చూడండి అసలు ఎంత గురు చరిత్ర దాని గురించి ఎంతో అద్భుతంగా పాపం రాసుకున్నారు. చాలా చాలా ఆనందం నాన్న. ఈ సిద్ధమంగళోత్తరాన్ని ఒకసారి మీ నోటితో మన వాళ్ళకి అందించరాజా తల్లి.
Thank you అమ్మా, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
అయ్యో ఏం కాదమ్మా, అవకాశం కాదు, స్వామి అనుగ్రహం.
ఓకే, సిద్ధమంగళ. శ్రీమదనంత శ్రీ విభూషిత అప్పల లక్ష్మీ నరసింహరాజా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండా శ్రీ విజయీ భవ. శ్రీ విద్యాధరి రాధ సురేఖ శ్రీరాకీధర శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండా శ్రీ విజయీ భవ. మాతా సుమతి వాత్సల్యామృత పరిపోషిత జయ శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండా శ్రీ విజయీ భవ. సత్య ఋషీశ్వర దుహితానందన బాపనార్యనుత శ్రీచరణ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండా శ్రీ విజయీ భవ. సవితృకాటక చయన పుణ్యఫల భరద్వాజ ఋషి గోత్ర సంభవ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండా శ్రీ విజయీ భవ. దోచౌపాతి దేవి లక్ష్మి గణ సంఖ్యా బోధిత శ్రీచరణ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండా శ్రీ విజయీ భవ. పుణ్యరూపిణి రాజమాంబసుత గర్భ పుణ్యఫల సంజాత జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండా శ్రీ విజయీ భవ. సుమతి నందన నరహరి నందన దత్తదేవ ప్రభు శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండా శ్రీ విజయీ భవ. పీఠికాపుర నిత్య విహార మధుమతి దత్త మంగళ రూపా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండా శ్రీ విజయీ భవ. జయ విజయీ భవ దిగ్విజయీ భవ
శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబర దిగంబరా దిగంబర అవధూత చింతన దిగంబరా. చాలా అద్భుతంగా పాడారమ్మా. ఒక్క తప్పంటే ఒక్క తప్పు లేకుండా సిద్ధమంగళ స్తోత్రాన్ని అత్యంత అద్భుతంగా ఆమె నోటి నుంచి విన్నాము. చాలా చాలా నీకు కృతజ్ఞతలమ్మా. నిజంగా దత్తానుగ్రహం సంపూర్ణంగా ఉందమ్మా లక్ష్మీదేవి నీకు నిజంగానే. అలాగే దత్తస్తవాన్ని ఈ లలితా సహస్రనామ బుక్లో ఉంది. అయితే దాంట్లో కొన్ని తప్పులుంటే మన గ్రూప్లో దత్తస్తవం రోజు చదువుతాం కదా, ఆ దత్తస్తవాన్ని ఎక్కడెక్కడ తప్పులున్నాయో చూడండి. ఎంత అంటే శ్రద్ధ చెప్తాను ఇక్కడ, అంత శ్రద్ధ ఉండాలి. ఏదోలే చదువుతున్నారు అనుకోని కాదు, దాన్ని శ్రద్ధగా నేర్చుకోవాలని మా తాపత్రయాన్ని మీరు గుర్తించి ప్రతి అక్షరాన్ని ఇక్కడ అండర్లైన్ చేసుకోవడం నాకు ఇది బాగా నచ్చింది. ఇదంతా సమావతం కొన్ని బుక్లో పాపం ప్రింటింగ్ తప్పు వస్తాయి, వాళ్ళ తప్పు కాదు. అయితే దాన్ని సరిచేసుకుని మన వాళ్ళు ఎలా చదువుతున్నారో అలా దాన్ని సరిచేసుకుని ఈ యొక్క దత్త అంటే దత్తస్థావాన్ని అత్యంత అద్భుతంగా మీరు చేస్తున్నారమ్మా. కాబట్టి ఇది కూడా మన వాళ్ళ కోసం ఒక్కసారి మీరు పాడాలి బంగారం.
ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం శ్రీ పాదవల్లభ నరసింహస్వామి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. దత్తస్తవం. దత్తాత్రేయం మహాత్మానాం వరదం భక్తవత్సలం ప్రపన్నార్తిహరం వందే ప్రపన్నార్తిహరం వందే స్మతృగామీ సనోవతు. దీనబంధుం కృపాసింధుం సర్వకారణకారణం సర్వరక్షాకరం వందే స్మతృగామీ సనోవతు. శరణాగత దీనార్త పరిత్రాణపరాయణం నారాయణం విభుం వందే స్మతృగామీ సనోవతు. సర్వానర్ధహరం దేవం సర్వమంగళమంగళం సర్వక్లేశహరం వందే స్మతృగామీ సనోవతు. బ్రహ్మణ్యం ధర్మతత్వజ్ఞం భక్తకీర్తి వివర్ధనం భక్తాభీష్టప్రదం వందే స్మతృగామీ సనోవతు. శోషణం పాప పంకస్య దీపనం జ్ఞానతేజసః తాపప్రశమనం వందే స్మతృగామీ సనోవతు. సర్వరోగ ప్రశమనం సర్వపీడా నివారణం విపదుద్ధారణం వందే స్మతృగామీ సనోవతు. జన్మ సంసార బంధజ్ఞం స్వరూపానందదాయకం నిశ్రేయసపదం వందే స్మతృగామీ సనోవతు. జయలాభయశక్కామా దాతుర్దత్తస్య యస్తవం భోగమోక్షప్రదస్యేమం ప్రపటేత్ సకృతి భవేత్. జై గురుదత్త.
నిజంగా చాలా చాలా అద్భుతంగా పాడావమ్మా. నిజంగా ఒక తప్పు కూడా లేకుండా చదవడం అది గొప్ప అన్నమాట. నాకు అది బాగా నచ్చిందమ్మా, మీ శ్రద్ధ నాకు చాలా నచ్చింది. ఎందుకంటే ఇంత శ్రద్ధగా ఆర్తిగా పాడాలి అని కూడా, అది కూడా స్వామి అనుగ్రహమే. మీకు ఆ స్వామి అనుగ్రహం సంపూర్ణంగా ఉంది. కాబట్టి మన గ్రూప్లో చేరాక మీకు ఎలా అనిపించింది ఒకసారి మన వాళ్ళ కోసం చెప్తాలి.
చాలా బాగుందమ్మా. నాకు అవి వినడము ప్రతిరోజు, అంటే వేరే వాటికి ఇంకా డైవర్షన్ అవ్వకుండా మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు మంచి మంచి విషయాలు చెప్పడం కానీ, దేవుడివి గురించి చెప్పడం ఎంతో అంటే చాలా అద్భుతంగా ఉంది. మైండ్ కూడా చాలా రిలాక్స్డ్ ఉంటది ఎవరు విన్నా అది. కానీ బాగుంది మీరు చెప్పే నా విధానమైన సార్ చెప్పేది ఎంతో, అంటే మీరు చెప్పినప్పుడు అయితే ఇంకా నాకు ఏడుపు వచ్చేస్తూ ఉంటది ఎప్పుడు విన్నా. అది బాగా ఎక్స్ప్లెనేషన్ నాకు చాలా బాగా నచ్చిందమ్మా. మీరు చెప్పే చాలా అద్భుతంగా ఉంటుంది, బాగుంది.
Thank you అమ్మా. నిజంగా చూసారు కదండి, 1 వీకే.
1 వీక్ అయింది నేను జాయిన్ అయ్యి. 1
ఓ చూసారా, అంటే దత్తస్వామి కృప అంటే భగవంతుడి కృప కలగడానికి కొంతమందికి కొన్ని సంవత్సరాలు పడుతుంది. అసలు ఈ జన్మకే కాదు మరి జన్మకు వాయిదా వస్తుందేమో, లేదా పూర్వ జన్మలో ఉంటుందేమో, ఇవన్నీ ఓకే. బట్ స్వామి అనుగ్రహం కలగాలంటే ఒక క్షణమైనా పడుతుంది. ఒక క్షణంలో స్వామి అనుగ్రహం పొందొచ్చు అని ఎన్నోసార్లు చెప్తూ ఉంటా. కాబట్టి 1 వీక్లో ఆమె మన గ్రూప్లో జాయిన్ అయ్యి లండన్లో అక్కడ వాళ్ళింటికి రావడం నిజంగా ఇది స్వామి మిరాకిల్గా నేను అనుకుంటున్నానమ్మా.
నేను కూడా అమ్మా,
ఎందుకంటే ఎన్నిసార్లు అందరూ నన్ను పిలిచినా కూడా అంటే కుదరక నేను చాలాసార్లు మా సొంత దగ్గర ఆత్మీయ దగ్గరికి వెళ్ళలేకపోతాను అసలు ఒక్కోసారి ఇండియాలోనే. తర్వాత వస్తాలేమ్మా ఏమనుకోవద్దమ్మా అని చెప్తా, అంటే నాకు కుదరకుండా. కానీ ఇంత దేశం కానీ <laughs> దేశం వచ్చి ఇక్కడ నేను మిమ్మల్ని కలవడానికి రావడం అంటే ఇది స్వామి కృపే అమ్మా లక్ష్మీ తల్లి.
నాకు కూడా మీరు వస్తున్నా అనగానే అసలు నేను షాక్ అయ్యాను. ఫస్ట్ అమ్మ అదే అనుకున్నాను, ఓకే నాకు ఉంటే అమ్మ వస్తారేమో అనుకున్నాను. నిజంగానే నాకు నిజంగా అమ్మ
నిజంగా చాలా ఇది నాన్న, చాలా బంగారం, మంచిగా చేసుకుంటున్నా. మీ సాధన ఇలాగే కొనసాగాలని, మీరు ధ్యానంలో అత్యంత అద్భుతంగా ఇంకా సాధన ముందుకు సాగాలని, మీ ఆధ్యాత్మిక జీవితం లండనే కాదు ఇంకెన్ని దేశాలు తిరిగినా సరే ఇంకా ఉన్నతంగా మీరు ఇది ఏది మర్చిపోకుండా ఇంకా ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా నేనైతే నిన్ను దీవిస్తున్నాను రా.
thank you. అదే కావాలి.
ఎందుకంటే ఎంత చక్కగా రిసీవ్ చేసుకుందో అసలు. కొత్త కదా ఆమె ఎవరో పిలిస్తే ఎట్లబ్బా అని అనుకోకుండా అమ్మా మీరు రావాలమ్మా అని నేను అడగగానే నన్ను తీసుకొచ్చి చక్కగా నన్ను ఒక పాత అంటే ఒక వారం నుంచి జాయిన్ అయ్యింది, ఒక వారంలో విన్నది అని ఆ కొత్త ఫీలింగ్ ఏమీ లేకుండా ఎన్నో సంవత్సరాల జన్మల అనుబంధం లాగా ఈవిడతో నన్ను నేను కలవడం, ఆవిడ నన్ను కలవడం, ఇది కేవలం దత్తస్వామి అనుగ్రహం మాత్రమేనమ్మా. ఇది ఇంక ఇది మామూలు విషయం కాదు నాన్న. చాలా కృతజ్ఞతలు. కాబట్టి చూశారు కదా మీరందరూ కూడా. కాబట్టి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరందరూ కూడా గ్రూప్లో అంటే దత్తబిడ్డల గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకుంటే 9490877575 అండి. నిజంగానే ఒకసారి చేరండి.
లింక్ ఉంటుంది, పంపిస్తాను. జై గురుదత్త అని పెట్టండి, ఇదే వాట్సాప్ నెంబరు. కాబట్టి జై గురుదత్త అని పెడితే నేను మిమ్మల్ని గ్రూప్లో మీకు ఇంట్రెస్ట్ అయితే ఆధ్యాత్మిక జీవితంలో ఎన్నో విషయాలు మనం తెలుసుకోవాలనుకుంటే, గురు చరిత్రను గురించి తెలుసుకోవాలనుకుంటే, సిద్ధమంగళ సూత్రం దాని గురించి మనం అందరం రోజు పొద్దున్నుంచి ఛానల్ 24 గంటల ఛానల్ ఉంటాను చూడు, ఆ టైప్లో మంది కంటిన్యూగా అసలు అలా మీకు అందరికి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరందరూ కూడా చేరి తప్పకుండా అందరూ మనకి మనశ్శాంతి కావాలండి. ఏది ఉన్నా, ఎంత డబ్బులున్నా కొంతమందికి అసలు మనశ్శాంతి ఉండదు. కాబట్టి మన డివోషనల్కి వెళ్తేనే దాంట్లో తప్ప ఇంకెక్కడే మన మనశ్శాంతి రాదమ్మా. కాబట్టి అలాంటి ఆ డివోషనల్ మనం ఎన్నుకొని ఆధ్యాత్మిక జీవితంలో ముందుకు వెళ్ళాలనుకునే వాళ్ళంతా తప్పకుండా ఈ గ్రూప్లో జాయిన్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై గురుదేవ దత్తమ్మ.
Bye bye.
బాయ్.
జై గురుదేవ దత్త.